ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఉదయం ఉదయాన్నే ఆడికే బయలుదేరాం అనుకుంటున్నారా? టైం వచ్చేసి ఏడవుతుంది అనమాట. ఇంక పొద్దున్నే లేచి రెడీ అయ్యి అయితే హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట చూయించుకోవడానికండి. ఇంకా బిల్లలు అయిపోయి కూడా ఒక ఐదు రోజులు అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి అయితే ఎలా అయితే చూయించుకోవడానికి వెళ్తున్నాము. చూయించుకోవడానికి ఇంకా టిఫిన్ చేయలేదు, మొహం కడుక్కొని వెళ్తున్నాం. మధ్యలో ఇంకా ఆడ బాగుంటుంది కోటప్ప కొండ కాడ, అక్కడ ఇప్పిస్తానని చెప్పాడు బావ టిఫిన్ అయితే. అక్కడ పోయినా చేస్తామండి. ఇంక మధ్యలో ఆగేది పోయిన తర్వాత ఏం చెప్పారు అనేది ముందున్న రిపోర్ట్లు కూడా మీకు చూపిస్తాం, సరేనా? తప్పకుండా చూడండి. ఈ కొండకి ఎంట్రన్స్లో టిఫిన్
సాంబార్ ఇడ్లీ ఉంది, పూరి ఉంది, బోండా ఉన్నాయి.
కొత్తగా పెట్టారనమాట. ఇంకా బావ అయితే లోనికి వెళ్ళి టిఫిన్ రేట్లు కనుక్కుంటూ ఉన్నాడు. ఫస్ట్ టైం అండి చూడటం. ఈడ పోయిన ప్రతిసారి కడతా ఉన్నారు దారిలోనే, కోటప్ప కొండ వెళ్ళే దారిలోనే అనమాట. మేము లోనికి వెళ్ళినా చేద్దాం అనుకున్నాము, ఇక్కడ కొత్తగా పెట్టారు కదా, టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చేసాము. తిని వెళ్ళేటప్పుడు అయితే మీకు లొకేషన్ అంతా ఒకసారి చూపిస్తాము. ఇంత చెక్కలతో కట్టినట్టున్నారు కర్రలతో.
బాగుంది.
అండి ఇది ఈ మధ్య రీసెంట్గా కోటప్పకొండ వెనకాల కోటప్పకొండకి ఆనిచ్చి కట్టారండి. ఇది చూడండి, అసలు ట్రెడిషనల్గా లుకింగ్ అయితే అంబియన్స్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఇప్పుడు సిట్టింగ్ కానీ అంటే చాలా పీస్ఫుల్గా ఉండిద్ది ఇక్కడ వాతావరణం.
బయట కూడా ఇంకా చాలా కట్టారు.
ఎందుకంటే ఇది కొండ ప్రాంతం కాబట్టి నీకు తర్వాత తినదా చూపిస్తాను ఇక్కడ టేస్ట్ కూడా ఎట్టుందో. అయితే ఇక్కడ ప్రైజెస్ కూడా నార్మల్ ప్రైజెస్ అండి, ఎంత హై కాస్ట్ కూడా ఏమి ఉండవు అని చెప్పారు. మరి ఇప్పుడు చెప్పారులే. ఇప్పుడైతే మనం టిఫిన్ చేద్దాం. అదేవిధంగా ఇక్కడ సపరేట్ సిట్టింగ్స్ కూడా ఉంటాయి. ఫ్యామిలీస్కి వస్తే వాళ్ళకి అటుపక్క సిట్టింగ్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఈవినింగ్ పూట ఫాస్ట్ ఫుడ్ ఉండిద్ది, మార్నింగ్ అయితే టిఫిన్ ఉండిద్ది, ఆఫ్టర్నూన్ అయితే మీల్స్ కూడా ఉంటాయండి ఇక్కడ.
బయట ఇంత బండి కూడా పెట్టినారు ఫాస్ట్ ఫుడ్.
అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది ఆన్లో ఉంటుంది. ఓకేనా? చూడండి, లుకింగ్ గుడ్. సాంబార్ ఎట్లయితే చాలా బాగుంది. ఇక్కడ సాంబార్ కొంచెం, సాంబార్లో రెండు ఇడ్లీలు. ఇది కూడా
అలానే దాంట్లోకి
ఇది కొబ్బరి పల్లి చట్నీ అండి. కొబ్బరి పల్లి చట్నీ సాంబార్, సాంబార్ చాలా బాగుంది. టేస్ట్ చెప్తాను,
కానీ
సూపర్ ఉందండి నిజంగా. నేను నా మాట
మధ్యాహ్నం నుంచి మినీ మినీ మీల్స్ ఉంటుంది.
మధ్యాహ్నం ఓకే,
అంటే పప్పు చట్నీ. ఏ ఊరు మీది?
సాంబార్,
మాది వైకల్
వైకల్లు.
చట్నీ, అల్లం చట్నీ, ఇడ్లీ.
వినుకొండ, అదే అడ్డు రోడ్డు దగ్గర, సంతమల అడ్డు రోడ్డు వైకల్.
సంతమాగులూరు అడ్డు రోడ్డు కాడ అట రొంపిచర్ల వైపా, ఏల్చూరు వైపా?
ఆహా, ఏల్చూరు వైపు. అదే చూసారు కదా, ఒకటి అల్లం చట్నీ, సాంబార్ చట్నీ, తర్వాత ఇడ్లీ, సాఫ్ట్ ఇడ్లీ.
నేను టేస్ట్ చేస్తాను.
సరే, రమ్మని చెబుదాంలే.
బాగుందా?
ఇప్పుడు
సూపర్ ఉందండి ఆ టేస్ట్.
సూపర్ బాగుంది ఇడ్లీ.
ఇది మన టేస్ట్ కూడా. ఇదిగోండి మళ్ళీ ఇంకో ప్లేట్ బోండా చెప్పాం. అయితే చెరో రెండు, నాకు రెండు, బుజ్జికి రెండు, సేమ్ ఇంకా పల్లి చట్నీ, అల్లం చట్నీ, కారం పొడి, సాంబార్ కూడా ఉంది, అడిగితే ఇస్తారు.
ఇంకా తిన్నాం, బయలుదేరుతున్నాం. పక్కన టీ అనమాట, టీ స్టాల్. పక్కనే పార్క్ అవి ఉన్నాయి. అన్ని చెక్కతో కట్టినారు. ముందు పెట్టారా? అదిగోండి అదిగోండి ఇప్పుడు వాతావరణం అయితే బస్ చల్లగా ఉందన్నమాట. పైగా చెట్లు, వాతావరణం మామూలుగా లేదు. టిఫిన్ కూడా చేసి చిన్నగా బయలుదేరాం కదా. కొండ ఉంది, కోట కొండ అది మేము చాలా సార్లు ఎక్కాం కదండి, మీకు చూపించాం కదా. ఇంకా ఈసారి ఇప్పుడు ఎక్కితే మళ్ళీ చూపిస్తాం మీద, లేకపోతే లేదు. పై దాకా వెళ్ళైతే మేము ఒకసారి మీకు అయితే ఒకళ్ళు అడిగే ఒక మన సబ్స్క్రైబర్లు అడిగారని చెప్పేసి వెళ్ళాము, చూపించాము. మళ్ళీ వీలు కుదిరితే ఇంక వెళ్ళినప్పుడు అయితే మొత్తం చూపిస్తామండి లొకేషన్. విగ్రహం, ఈ కొండ పెద్ద పెద్ద కొండ వెళ్ళే కడ్డ అంత వీడియో తీయడానికి కూడా ఎడంగా మరి లొకేషన్ వాతావరణం అది చల్లగా ఉంది. ఇక్కడ పచ్చి పచ్చి చెట్లు బాగున్నాయి. వాన పడితే బాగుంది అనుకుంటున్నాను. మరి పెళ్ళిళ్ళు కూడా ఎవరు లేవు మా ఊర్లో కూడా. చల్లటి గాలి ఇటు నుంచి పోవాలన్నమాట. ఈడ డబ్బులు కట్టుకోవాలి ఎంట్రన్స్. సరేనండి, ఇంకా క్షేమంగా అయితే ఇంక టిఫిన్ చేసి ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఆడ టిఫిన్ చేయడానికి కారణం ఏంటంటే కొత్తగా ఉంది కదా, ఇంకెలా పెట్టారు, ఇంక ఈసారి హాస్పిటల్కి మధ్యలో వచ్చేటప్పుడు బాగుంటే ఆడ తినొచ్చు అని చెప్పేసి అయితే ఫస్ట్ టైం ఇంకా ఆడైనా కానీ టేస్ట్ చేసాం, బాగానే ఉంది.
ఎప్పుడైనా కోటప్పకొండలో ఒకసారి బాగుండిద్ది, ఇంకా ఆడ తిందాం అనుకున్నాం. కాకపోతే ఇంకా ఆడ రష్ ఎక్కువ ఉండిద్ది అని చెప్పేసి ఆడే తిన్నాము. అక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇంక తినేసి ఇంకా మెల్లగా క్షేమంగా అయితే హాస్పిటల్కి వచ్చేసామండి. ఇంకా మధ్యలో అయితే పెట్రోల్ బంక్ కొట్టించుకున్నట్టే మాకు క్యూఆర్ పని చేయలేదు, ఫోన్పే పని చేయలేదు, సిగ్నల్ లేదంట. ఎన్నో తంటాలు పడి ఆడ ఏటీఎంలోకి వెళ్ళి అప్పుడు డబ్బులు తీసుకొని ఇచ్చేసాము. మూడు నాలుగు సార్లు తిరిగామండి. ఇంక డబ్బులు ఫోన్పే సెంటర్కి తిరిగినా కానీ అవ్వలేదు. ఇంకా డబ్బులు రావేమో అనుకున్నాం. తర్వాత పక్కన ఏటీఎం ఉంటే దాంట్లో డబ్బులు తీసి పెట్రోల్ బంక్లో ఇచ్చేసి అయితే హాస్పిటల్ దగ్గరకు వచ్చేసామండి. ఇంకా ఓపీ కూడా రాయించుకున్నాము. ఇంకా మార్నింగే మాకు లేట్ అయిద్దని తెలిసి ఫోన్ చేసి చెప్తే నెంబర్ లెవెన్ అన్నారు. ఇంక ఇక్కడికి వచ్చి లెవెన్ అని చెప్పేసరికి ఇంకా ఈ నెంబర్ ఇచ్చేసి రాసుకొని ఓపీ తీసుకున్నారు. తీసుకొని ఇంక మేడం వచ్చినాక పిలుస్తామన్నారు. ఇంక ఇప్పుడైతే మామూలుగా స్కానింగ్ టైం అనమాట. ఎనిమిదింటి నుంచి పదకొ పదింటి దాకా స్కానింగ్ టైం అనమాట. ఏడింటి నుంచి ఎనిమిది నుంచి స్కానింగ్ చేస్తున్నారు ఇక్కడ. తర్వాత స్కానింగ్ అయిపోయిన కాసేపుకి ఇంకా డాక్టర్ గారు మామూలుగా ఇంకా ఓపీలు వాళ్ళగా చూస్తారు. అప్పుడు దాకా వెయిట్ చేయాలా. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది అంతే. ఇంకా రెండు గంటలు వెయిట్ చేయాలా. వచ్చినాక పదకొండో ఓపీ అండి మాది. ఇంకా చూయించుకొని వాళ్ళు ఏం చెప్పారనేది చూద్దాము. అంతకు ముందు చూయించుకున్న వాటిలో కూడా ఇంకా బాగానే ఉందని చెప్పారు. ఇంకా రిపోర్ట్లు కూడా మా దగ్గరే ఉన్నాయి. మీకైతే ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రాపర్గా అయితే వీడియో తీసి పెడతాము. కుదిరిన కుదిరితేనండి. క్లైమేట్ కూడా చల్లగానే ఉంది కదా, చూ ఎమ్మటనే చూయించుకోవడం కూడా అయిపోయిందంటే ఇక్కడే వీడియో తీసి మీకు పెడతాము. ఇంకా ప్రజెంట్ అయితే ఇప్పుడు మేమైతే చిలకలూరిపేటలో హాస్పిటల్లో ముద్దల రమేష్ హాస్పిటల్లోనే ఉన్నామండి చూయించుకోవడానికి. సరేనా? ఇంక ఈ వీడియో చూస్తే ఇంక నెక్స్ట్ నాకు బా చూయించుకొని హెల్త్ ఇంకా చూయించుకొని కూడా ఇరవై రోజుల దగ్గర దగ్గర నెలగా వచ్చింది. ట్యాబ్లెట్స్ అయిపోయినాక ఆగాను అనమాట. అంటే ముందు హెడేక్ చూయించుకొని వెయిట్ చేశాను, అందుకే లేట్ అయింది. ఇంకా చూయించుకొని
తలనొప్పి అని చెప్పి స్పెట్స్ తీసుకుంటే ఆ స్పెట్స్ ఇంటికాడ మర్చిపోయింది అమ్మ.
అంటే అది కాదని కిటికీ నాన పెడితే మర్చిపోతానని కిటికీలో పెట్టాను. కిటికీలో పెట్టి ఇంకా హడావిడిగా బయలుదేరేలేక ఇంక మర్చిపోయి వచ్చాను.
రెండు రోజులు పెట్టి ఫుల్ జలుబు తలనొప్పి ఉందండి, అందుకని నేను మాట్లాడలేకపోతున్నాను. ఇంకేదైనా అంతా బుజ్జి మాట్లాడుతూ ఉంది, బాగా గొంతు కూడా నొప్పి పుడతా ఉంది.
జలుబు, గొంతు నొప్పి, జలుబు గొంతు నొప్పి. రాత్రి ఇంక బిళ్ళలు మింగుతాను హాస్పిటల్ అదేంది వెళ్తా మింగుతాను అన్నాడు అండి. ఇంక రాత్రి బంద్ అయితే సరే పోతా మింగావా మర్చిపోయాడు అనమాట.
అయితే అండి ఈ హాస్పిటల్లో చెకప్ అయితే బాగానే ఉంటుంది, కానీ లేట్ అవుతుంది కొంచెం.
లేట్
ఇంకా ఓపికతో ఉండాలి, ఓపికతో ఉంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది ఇక్కడైతే.
బావకు అసలు ఓపిక ఉండదండి. ఓపిక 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 అనేది ఓపిక ఉండదు అనమాట.
అంతే అండి. ఇప్పుడైతే అక్కడ చూపించుకొని తర్వాత మొన్నైతే ఎన్టీ స్కాన్ చేయించాం. మళ్ళీ ఒక మళ్ళీ ఓకే ఒక ఇరవై రోజుల్లో మళ్ళీ టీఫా స్కానింగ్ చేయించాలి, రెండో స్కానింగ్.
ఆ రిపోర్ట్ రిపోర్ట్లు కూడా ఇక్కడే ఉన్నాయి, చూపిస్తాం.
దానికి దగ్గర పడిందండి, ఒక ఇరవై రోజుల తర్వాత చేస్తుంది దాన్ని కూడా. సో ఇది ఈ వీడియో ఎంతే అండి. ఇంకా తర్వాత ఏదైనా ఉంటే వీడియో తీసి పెడతా ఉంటాం. చిలకలూరిపేటలో తర్వాత డాక్టర్ దగ్గర చూపించుకొని తర్వాత వెళ్ళి టిఫిన్ చేయాలి, అదే భోజనం చేయాలి. తర్వాత ఇంక ఇంటికి సేఫ్గా వెళ్ళాలి. సేఫ్ సేఫ్గా వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వడ్లు తేవాలండి. వడ్లు వచ్చాయి ఉన్నాయి, అవి పని ఎక్కడంటే సొసైటీలో వడ్లు చాలా తక్కువ రేటుకు వస్తున్నాయి అంట.
పొలం పొలం
అక్కడికి వెళ్ళి వడ్లు తీసుకుని రావాలి. ఒక ఆరు ఎకరాలు తీసుకున్నానండి అది వరికి వేయటానికి. ఇంకో వరి అయితే ఎంత వర్షధారానికైనా ఉండిద్ది కదా, అది ఎంత తేమ శాతానికైనా బతికిద్దండి. కానీ మన రాత బాగలేక ఒక బాగా పెరిగిన తర్వాత ఏదైనా తుఫాన్ లాంటివి వస్తే పడిపోద్ది, అంతకుమించి ఇంకేం కాదు. ఇంకంతే అండి ఈ వీడియో
భయపడతా ఉంటే వేయలేమండి. ఇంక దేవుడి మీదే భారం వేసి ఇంకా నమ్ముకొని ఇంకేయటమే. ఇంకా చివరికి ఏది జరిగితే అది జరిగితే ఇంకా అది
గట ముందు పెట్టుకొని పోవటమే. సో ఇది ఈ వీడియో ఎంత అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి డైలీ. ఇప్పుడు కొన్ని కొన్ని రోజులు పెట్టి వీడియోస్ ఆగుతూ ఉన్నాయండి, ఎందుకంటే అది కుదరట్లేదండి. ఈ పొలం పనిమైనా ఆటో పనిమైనా ఇటు తిరుగుతూ ఉన్నాం, అందుకని కుదరట్లేదు.
కుదరట్లా.
సో అయితే ఇంక ఈ వీడియో అంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. బాయ్.
బాయ్.